Hi viewers, welcome to నాన్న చేతి వంట. సో ఈరోజు మన నాన్న చేతి వంట అయితే నల్గొండ జిల్లాకు వచ్చింది. సో నల్గొండ జిల్లా ఎక్కడంటే రాములబండ విలేజ్ దగ్గరలో ఉన్నాము. నల్గొండ మండల హెడ్ క్వార్టర్స్కి దగ్గరలోనే ఉంది. సో ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన ఐటమ్ చూపించబోతున్నాను. సో అదేంటంటే ఆయిల్ సంబంధించిన అనమాట. న్యాచురల్ ఆయిల్ ఎలా తీస్తారు. సో ఇక్కడ చూస్తున్నాం కదా మనం, జ్యోతి న్యాచురల్ ఫార్మింగ్, స్వచ్ఛమైన ఎద్దు గానుగ నూనె, చక్కని ఆరోగ్యానికి ఒక అడుగు. సో మనం నాన్న చేతి వంటలో చాలా ఫుడ్ ఐటమ్స్ చూస్తున్నాం కదా. సో ఈ ఫుడ్ అంతా మనం ఆయిల్ తోటే తయారు చేస్తారు. ఈ ఆయిల్ అంతా ఎంత ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కువ మనకు ఫ్యాక్టరీ నుంచి వస్తుంది. సో మరి ఆ ఫ్యాక్టరీలో ఏం కలుపుతున్నారు అవన్నీ విషయాలు మనకు తెలియదు. ఇక్కడైతే స్వచ్ఛమైన నూనె అంట. సో దాని గురించి తెలుసుకుందాం మనం. డైరెక్ట్ ఇక్కడ తయారు చేసే ప్లాంట్ ఇక్కడే ఉంది. సో అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వెళ్దాం ఒకసారి అయితే ప్లాంట్ దగ్గరికి వెళ్దాం. జ్యోతి న్యాచురల్ ఫార్మింగ్ మనం షెడ్ లోపలికి వచ్చేసాం. చూస్తున్నాం కదా. సో ఇక్కడ ఎద్దు, అది గానుగా. సో తిప్పుతా ఉన్నారు లోపల, పల్లి వచ్చి తిప్పి ప్యూర్ ఆయిల్ బయటకు తీస్తారంట. సో ఇవన్నీ విషయాలు ఎట్లా చేస్తారు, సో ఎందుకు ఈ కాన్సెప్ట్ అనే విషయాలన్నీ తెలుసుకోవడానికి మనతోటి ఓనర్ జనార్దన్ రెడ్డి ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, చూసాం రోడ్ పై నుంచి వెళ్తుంటే స్వచ్ఛమైన ఎద్దు గానుగ నూనె ఉంది.
అవునండి.
సో ఎందుకు పెట్టారు అసలు ఇది?
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే వ్యవసాయానికి అనుబంధంగా చూశాను. ఇది ప్రకృతి పరంగా ఉంది, ప్రకృతి విరుద్ధంగా కాకుండా ప్రకృతి పరంగా ఉంది కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది.
ఓకే, ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు ఈ లొకేషన్ అయితే ఇందాక పేరైతే చూసాను అక్కడ రాముల బండ ఉంది.
రాముల
కరెక్ట్ ఇది లొకేషన్ ఎక్కడ ఉంది మనది షెడ్ ఇది?
నల్గొండ టు మునుగోడు వే అండి ఇది. నల్గొండ నుంచి ఎగ్జాక్ట్ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనది గూగుల్లో కూడా అడ్రస్ కూడా వస్తుంది. జ్యోతి న్యాచురల్ ఫార్మింగ్ అని కొడితే గూగుల్ గూగుల్ మ్యాప్ కూడా చూపిస్తుంది.
అంటే మీరు
నల్గొండ మండలం, నల్గొండ డిస్టిక్, రాములబండ విలేజ్.
మీరు ఫార్మరేనా మామూలుగా?
వ్యవసాయం అండి, మా కుటుంబం వ్యవసాయ కుటుంబమే. నేను వ్యవసాయం చేశాను. తర్వాత హైదరాబాద్ గడిపిన ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాను. తర్వాత ఆఫ్టర్ కరోనా ఇక్కడ వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యవసాయంతో పాటు ఇంకేమైనా కావాలనే ఉద్దేశంతో వెతికితే ఇది ఒకటి దొరికింది.
కరోనా తర్వాత నుంచి మీరు స్టార్ట్ చేశారు.
కరోనా తర్వాత
అంటే ఎందుకు వచ్చింది ఆలోచన మరి మీరు ఇక్కడ ఈ నూనె తయారు చేయాలి న్యాచురల్గానే ఆలోచన?
ఏంటంటే ప్రతి ఒక్కటి కల్తీ ఉంది అని కూరగాయలు పండించుకొని తింటారు, వడ్లు పండించుకొని తింటున్నారు. పాలు కావాలంటే దేశీయ ఆవు పాలు కూడా కొంత తీసుకుంటున్నారు, తాగుతున్నారు.
అవును
కానీ నూనెలు మాత్రం నూనెలు కూడా హైయెస్ట్ కల్తీ.
అవును.
ఇప్పుడు నిత్యావసర సరుకులలో నూనెలు కూడా హైయెస్ట్ కల్తీ ఉందని తెలుసు అందరికీ. అయినా కానీ తప్పక వాడుతున్నారు. ఇంకా అందుబాటులో ఉన్న వాళ్ళు గార్డెన్లో ఉన్న వాళ్ళు అక్కడ మిషన్ లేకుండా తెచ్చుకుంటున్నారు. ఇంకా మనం ఇంకా బెటర్గా చూడాలని ఉద్దేశంతో దీన్ని ఎంచుకున్నాము.
మీ దగ్గర పర్టికులర్ ఎక్కువ పల్లి నూనెనా ఇంకేం నూనెలు వస్తాయి?
మన దగ్గర ఇప్పుడు లెవెన్ టైప్స్ ఉన్నాయండి ఆయిల్.
ఏమేమి వస్తాయి?
పల్లి, కుస్మ, నువ్వులు. నువ్వుల్లో నాలుగు రకాలు ఉన్నాయండి. కొబ్బరి, సన్ఫ్లవరు, ఆవ నూనె, ఆముదము, ఇవన్నీ తీస్తాము.
అంటే ఇప్పుడు అంటే మీరు నూనె అమ్ముతారా లేకపోతే ఎవరైనా బయటకు వాళ్ళు తెచ్చి మీకు ఇస్తే పట్టిస్తారా?
అవిసె నూనె.
ఎట్లుంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నూనెలు అమ్ముతామండి పట్టి. ఇంకా కస్టమర్లు ఎవరైనా రైతులు పల్లీలు కానీ పండించి, ఇంకా నువ్వులు పండించుకొని తెస్తారు, ఆముదాలు తెస్తారు, కొబ్బరి ఇట్లా తీసుకొస్తే పట్టిస్తాం.
అంటే మరి దాదాపు కరోనా అంటే మూడున్నర సంవత్సరాలు దాటిపోయింది, దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు అవుతుంది.
మనం పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
ఈ సం వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో వన్ అండ్ హాఫ్ ఇయర్లో అంటే ఎట్లా ఉంది వ్యాపారం మీరు అసలు?
పర్లేదండి, మంచిగా ఉంది.
అంటే మీరు ఎక్క ఎవరెవరు కొనుక్కోబోతున్నారు ఇక్కడ నూనె?
ఎక్కువ మేము నల్గొండ బేస్ అండి.
ఆ.
యాక్చువల్గా ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వస్తారు, మా ఊరు వాళ్ళు వస్తారు. ఫస్ట్ దీనికి మా కాన్సెప్ట్ ఏంటంటే మా బంధువులు, మా ఫ్రెండ్ సర్కిల్, ఊరు వాళ్ళు తాగుతారు అన్న ఉద్దేశంతో ఉండే.
ఉమ్. ఉమ్. ఆ.
వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరండి, అస్సలే సపోర్ట్ చేయరు.
అవునవును. ఉమ్.
వాడిని పెట్టేట నెక్స్ట్ పెట్టాలనుకునే వాళ్ళు కూడా సర్కిల్ ఉంది తాగుతారు అనుకోవద్దు.
ఆ.
రోడ్ పేజ్ చూసుకొని ఎక్కడ పెట్టుకున్నా హ్యాపీగా నడుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మా మెయిన్ మార్కెట్ మొత్తం నల్గొండ అండి. సెవెంటీ పర్సెంట్ నల్గొండకి వెళ్తుంది, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ వాళ్ళు నల్గొండ నుంచే వస్తారు.
నల్గొండ. ఉమ్. ఉమ్.
ఎక్కువ ఊర్లలో కొంతమంది వస్తారు. ప్లస్ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మనం ఆర్టీసీ కార్గో ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాలకు ప్లస్ బెంగళూరు, చెన్నై, ముంబై పంపిస్తాం.
ఉమ్. ఉమ్. అంటే మరి వీళ్ళకందరికి ఎట్లా తెలిసింది?
ఇంకా సోషల్ మీడియా యాక్టివ్గా ఉందండి ఇప్పుడు. ఇప్పుడు మీరు వచ్చారు, మీ ద్వారా ఎంతో కొంత కస్టమర్స్ వస్తుంటారు.
ఉమ్. ఉమ్. రేట్లు ఎట్లా ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు?
ఇప్పుడు రేట్లు అంటే ఒక్కోటి ఒక్కో రైపు టైప్ ఉంటుందండి.
అంటే ఎట్లున్నాయి? ఒక డెబ్బై.
పల్లి వచ్చేసి నాలుగు యాభై ఉందండి. ఇంకా కుస్మా five eighty, sunflower six hundred ఉంది.
ఉమ్. ఉమ్.
ఇంకా నువ్వులు eight hundred, thousand, eleven hundred, కొబ్బరి నూనె సిక్స్ హండ్రెడ్,
కొబ్బరి నూనె కూడా అమ్ముతారా? మామూలుగా ఇప్పుడు మన షాపుల్లో పల్లి నూనె అంటే నూట యాభై నూట ఎనభై అటు ఇటుగా నడుస్తుంది ఇస్తారు అని నడుస్తుంది కదా.
నూట పది నుంచి నూట యాభై, నూట అరవై దాకా నడుస్తుంది.
సో ఆలోచిస్తారు జనాలు, ఈడ నూట ఇరవై నూట యాభై అన్నట్టు మీది నాలుగు వందల ఇరవై రూపాయలు కేజీ. అంటే మూడు ప్యాకెట్లు వస్తాయి బయట, మూడు లీటర్లు వస్తాయి మా దగ్గర ఒక్కటి తీసుకుంటే.
నాలుగు యాభై వస్తాయి.
మరి కొనాలంటే మరి వాళ్ళు కొంచెం ఆలోచన చేస్తారు కదా, వాళ్ళు ఏమంటారు? అట్లాంటి వాళ్ళు షాప్లోకి కొని మళ్ళీ మీ దగ్గరకు వస్తారు కదా, వాళ్ళు ఏమంటారు?
అట్లా ఆలోచన చేసిన వాళ్ళు ఇంత దూరం రారండి.
ఆ,
ఇది అది నూనె అంత నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలకి ఇస్తారంటే ఎట్లా అవుతుంది? వాళ్ళకు కూడా తెలుసు, ప్రతి ఒక్కరు తెలిసిన విషయం అది.
అవునవును.
ఆరోగ్యం కావాలనుకుంటే చాలామంది ఉన్నారు.
ఉమ్,
ఏదో ఒకటి తిని బతికేద్దాం ఫస్ట్ డబ్బులు కావాలనుకుంటే కొంతమంది ఉన్నారు. మనకు ఆరోగ్యం కావాలనుకుంటే చాలామంది ఉన్నారు, వాళ్ళకి మనం సప్లై చేస్తున్నాం.
ఉమ్. అంటే ఎన్ని గానుగలు ఉన్నాయి మన దగ్గర మొత్తం?
మన దగ్గర స్టార్టింగ్లో రెండు ఉన్నాయండి, తర్వాత ఒకటి పెంచాము.
ఉమ్, ఉమ్.
ఇంకా ఎక్కువ బిజీ ఉన్నప్పుడు మూడోది రన్ చేస్తుంటాము.
ఆహా, అంటే ఇప్పుడు ఇది ఇది ఓన్లీ పల్లీకి చేస్తారా ఇది?
అట్లానే ఏంటండి రిక్వైర్మెంట్ ఏది ఉంటే దాన్ని తీసుకుంటాం.
ఆ, ఆహా, ఇది.
ఇప్పుడు ఆల్రెడీ పల్లి నూనె ఒకసారి తీసాము, ఇప్పుడు చెక్క తీసేసారు కదా ఇది
ఉమ్. సో ఇప్పుడు ఇది ఇదేంది ఇదంతా ఇప్పుడు పిప్పి అయిందా?
పల్లి కేక్ ఇది.
ఆహా, అచ్చా.
మళ్ళీ ఒక రౌండ్ వేస్తారు. ఇప్పుడు ఇప్పుడు తీశారు, మళ్ళీ ఒక రౌండ్ వేసి ఒక పదిహేను ఇరవై నిమిషాలు తిప్పితే మళ్ళీ ఒక half half litre one litre liquid వస్తుంది.
ఆ. ఉహుం. సో ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ ఇందులో ఇది దింపేస్తారా ఇది?
ఇది దింపేస్తారు. ఇది చైన్ లాక్ పెట్టి అంతకుముందుకే మాన్యువల్గా మేము ఎత్తేది ఎత్తేది, కానీ ఇప్పుడు చైన్ లాక్ పెట్టి అది
ఓకే ఓకే. మీరు దింపుతారా ఇప్పుడు? ఆ, ఇప్పుడు మీరు దింపుతారా ఇప్పుడు? మాకు న్యాచురల్ దింపు. సో ఇది అంటే ఓ- ఒకసారి ఆయిల్ బయటకు తీసిన తర్వాత మళ్ళీ ఇది మళ్ళీ మళ్ళీ ఒక సెకండ్.
ఒకసారి తీయాలి. తీసి అడుగున్నటువంటి నూనె మొత్తం ఎత్తుకున్న తర్వాత మనం స్టార్ట్ చేయాలి.
అంటే ఈ నుంచి ఎట్లా తీస్తారు నూనె మామూలుగా?
గ్లాస్ గ్లాస్తో తీస్తారు.
ఆ, గ్లాస్ తోడుకోవడమే. కూర్చోవచ్చా ఇద్దరు?
నడు.
పవర్ గివర్ ఏం అవసరం లేదు, ఓన్లీ
కరెంట్తో పని లేదు, పెట్రోల్తో డీజిల్తో ఏది పని లేదండి.
ఏది పని లేదు, ఓన్లీ డైరెక్ట్ ఎద్దే, ఎద్దు కావాలి.
ఎద్దు ఎద్దు హెల్తీగా ఉండాలి, ఎద్దు ఆరోగ్యం బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండాలి.
ఇది ఇది వుడ్, మళ్ళీ ఇది కూడా వుడ్డే.
అంత చక్కేనండి, అంతే.
ఓకే. సో అంటే మనము ఇప్పుడు ఎన్ని కేజీలు పడుతుంది ఫస్ట్ ఒకవేళ అందాజ?
పదమూడు కేజీలు,
పదమూడు కేజీలు ఒక్కసారి తిప్పుతుంది.
పదమూడు కేజీలు తిప్పడానికి రెండు రెండు గంటల నుంచి రెండున్నర గంటలు పడుతుంది.
సో ఇప్పుడు ఇవి ఎడ్లు ఆవులతో చేస్తారు ఎక్కువ, ఇవి మొత్తం ఎక్కువ ఎడ్లే.
ఎద్దులేనండి ఇప్పటికైతే ఎద్దులే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఆవులను కూడా తీసుకొద్దాం అన్న ఉద్దేశంలో ఉన్నాం. ఇంకా ఒంగోలు ఆవులు పెద్ద సైజు ఆవులు అయితే ఈజీగా నడుస్తాయి, ప్లస్ కొంత పాలు ఇస్తాయి.
ఇవి అంటే మన లోకల్ ఆవులే ఎద్దులేనే ఇవి?
లోకల్ అండి, పెద్ద సైజులో అవసరం లేదు. దీంట్లో గాన నడవాలంటే చిన్న సైజు ఎద్దులు బెటర్.
ఆహా. ఓకే. మన దగ్గర వర్కర్లు ఎంతమంది ఉంటారు ఇప్పుడు?
ఫోర్ మెంబర్స్ చూడండి, ఊర్లో నుంచి ఒకళ్ళు వస్తారు, ఐదుగురు ఐదుగురు ఒరిస్సా వాళ్ళు.
ఒరిస్సా వాళ్ళు. సో మనకు వర్క్ బాగానే చేస్తారు అయితే వాళ్ళు.
మంచిగా చేస్తారు.
ఓకే ఓకే. దాదాపు అంటే మీరు ఇప్పుడు మనకు అంటే రోజు ఎన్ని లీటర్లు తీస్తారు అందాజా మామూలుగా?
ఇప్పుడు రోజు వచ్చేసి నలభై నలభై ఐదు లీటర్లు తీస్తుంది.
నలభై లీటర్లు. అంటే ఇది అది రెండు కలిపి.
రెండు గానాల మీద నలభై ఐదు లీటర్లు తీస్తుంది, రెండు కలిపి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మనకు పల్లీలు సపరేటు తీసాక మళ్ళీ ఇలా అది వేయచ్చా నూనె, అది మన కొబ్బరి కానీ ఫోన్ చేస్తాం.
క్లీన్ చేస్తుంటాం ఒకసారి, మళ్ళీ టోటల్ నైట్ క్లీన్ చేసి పెడతాము, తొందరగా కాలిపోద్ది.
ఓకే ఓకే.
కొబ్బరి కానివ్వండి మళ్ళీ ఏదైనా పట్టేది.
ఓకే. మరి మనం ఇప్పుడు మీరు పల్లీలు, కొబ్బరి, ఈ నువ్వులు మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మళ్ళీ?
మ్యాక్సిమం రైతుల దగ్గర నుంచి అండి.
ఫార్మర్సే.
వెర్రి నువ్వులు ఒకటి రైతుల దగ్గర దొరకవు, ఇంకా మనకు ఆ రైతుల కాంటాక్ట్ లేదు, అవి మార్కెట్లో తెస్తాము.
అవును.
నువ్వులు కానివ్వండి, కొబ్బరి ఏమో కర్ణాటక కేరళ నుంచి వస్తుంది, కురుడీలు కొబ్బరి కురుడీలు వస్తాయి.
ఓకే ఓకే.
ఇంకా పల్లీలు రైతుల దగ్గర నుంచి దొరకవు, ఎందుకంటే అవి ఒలచడం కాదు కదండి.
అవును.
డిండిలో తెస్తాము, నకరికల్లో తెస్తాము మిల్లులలో.
అచ్చా. ఓకే.
ఇంకా నువ్వులు అయితే మ్యాక్సిమం రైతుల దగ్గర నుంచి, ఆముదాలు రైతుల దగ్గర నుంచి.
ఓకే. మన దగ్గర కొనుక్కోపోతారు కదా, సో చాలామంది ఎక్కువ అంటే ఇలా చదువుకున్న వాళ్ళు తీసుకోపోతారు, చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి అవగాహన వస్తుంది దీని మీద, ఇది వాడితే బాగుంటుంది అనేది.
చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళే వస్తారు ఎక్కువ. ఇప్పుడు పెద్ద ఆవిడ వచ్చారు చూసారా, ఏం చదువుకున్నారు, ఆరోగ్యం గురించి ఎంత జాగ్రత్త పడుతుంది, ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఎన్ని డబ్బులు ఉంటే ఆరోగ్యం పోయినాక ఆడికి పోతే పెడతలేము అయ్యా లక్షలు లక్షలు అంటారు.
అవునవును. అవునవును.
అట్లా అవేర్నెస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా ఆరోగ్యం విలువ తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. చదువుకున్న వాళ్ళు కూడా ఆరోగ్యం విలువ తెలుసు చాలా మంది ఉన్నారు. అట్లనే మా ఇప్పుడు మనకు కూడా ఒకప్పటి వరకు తెలియదు, మరి ఇప్పుడు ఏదో కొద్ది తెలుసుకున్నాం కాబట్టి అందులోకి వచ్చాము.
అవునవును. అవునవును. అదే అదే.
వాడు నెక్స్ట్ ఇంకోటి అందరు ప్రతి ఒక్కరు మెల్లమెల్లగా మారుతుంటారు, వస్తారు.
అంటే మేము ఎక్కువ హోటల్స్, రెస్టారెంట్స్ తిరుగుతుంటాం కదా, సో అక్కడ కూడా ఈ మధ్య మిల్లెట్స్ అనేది స్టార్ట్ అయింది. అంటే నేచురల్ ఫుడ్ కావాలి, ఫెర్టిలైజర్స్ లేకుండా చిరుధాన్యాలతో చేయాలి అన్నట్టుంది.
మిల్లెట్స్, చిరుధాన్యాలు
సో మీరు కూడా అంటే ఈ నూనెని అంటే ప్రజల్లోకి తీసుకోవాలి అంటే ఏమైనా అవగాహన ప్రోగ్రామ్స్ కానీ ఎక్కడెక్కడైనా ఏమైనా ఈవెంట్స్ చేస్తున్నారా?
ఏం లేదు.
అంటే ఈ వాడ వాడండి ఈ జనాలకు అవగాహన కోసం ఇలా.
ఎప్పుడన్నా పార్కులలో ఎప్పుడన్నా ఒకసారి వాకింగ్ టైంలో తీసుకొచ్చి అంటే మా కస్టమర్లే పెడ చెప్తారు, రెడీ ఇట్లా కాదు పలానా పార్కులోకి వస్తాం పొద్దున టైము, మేము వాడుతున్నాం కదా, మేము చెప్తే వినరు, మీరు తీసుకొచ్చి అక్కడ రండి, మీరు చెప్తారు, దాంతోపాటు మేము కూడా చెప్తాం, కొందరు కొందరన్నా మారుస్తాం అన్న ఉద్దేశం అని కస్టమర్లే చెప్తున్నారు మాకు.
ఆహా.
మా కస్టమర్ మా సార్ వాళ్ళు చెప్తారు.
ఆహా. అంటే మీకు ఇక మార్కెట్ మౌత్ పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది అనమాట.
మౌత్ పబ్లిసిటీ ఎక్కువ.
ఆహా!
దీని గురించి ఇంకోటి ఇక్కడ ఎక్కడో షాప్లలో పెడితే కొనరు సార్.
అవును.
ఇక్కడ అసలు ఏంది వాటి వాటి ఏం జరుగుతుంది ఇక్కడ అనేది చూసి మాత్రమే.
లైవ్‌లో తయారు చేయించుకోవాలి, తీసుకోపోవాలి.
ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో యూట్యూబ్లలో చూసి ఆన్లైన్లో ద్వారా కూడా బాగా పోతుంది.
ఇది ఈజీగా ఉంది. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఎవరైనా అడుగుతున్నారా ఫ్రాంచైజ్ లాగా కావాలి, మేము కొంటాం, ఈ బాక్స్ తీసుకొని మళ్ళీ షాప్‌లో అమ్ముకోవడం అట్లాంటిది ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు ఆల్రెడీ ఒక నల్గొండలో పెడుతున్నారు.
నల్గొండలే మీరు ఇచ్చేస్తారు. మీరే షాప్ ఉందా?
నల్గొండలో నవీన్ రెడ్డి అని అమ్ముతాడు ఒక అన్న.
ఆ!
అతను ఓన్లీ కంప్లీట్గా సేంద్రియ వ్యవసాయంలో కూరగాయలు పండిస్తాడు. ప్లస్ ఆ ఊర్లో ఉన్నటువంటి బర్రెపాలు తీసుకొచ్చి అమ్ముతాడు.
అచ్చా!
గుంటిపల్లి సేంద్రియ పంటలని ఒక షాప్ ఉన్నది, అందులో మన ఆయిల్స్ పెడతాం.
హ్మ్. ఆహా! అంటే ఏమన్నా బ్రాండింగ్ ఉందా మనది?
మనదే ఇంకా మన మీదే డైరెక్ట్ చెప్పేసి రాలబండ దగ్గరికి వెళ్ళి జనార్దన్ దగ్గరికి ఇస్తున్నాను, కావాలంటే మీరు అక్కడ పోయి చూసిరండి, అవసరం అక్కడ తెచ్చుకునే ఇబ్బంది లేదని చెప్పేసి.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఈ పల్లీలు, ఈ నువ్వుల నూనె, నువ్వుల నూనె ఎక్కువ మనకు దీపానికి వాడతారు. మరి ఇక్కడ మీ దగ్గర ఏం తీసుకొస్తారు?
లే వంటకే వంటకే అండి, ఎక్కువ వంటకే పోద్ది, దీపారాధన తక్కువ, వంటకి వంటకి.
అది కూడా వంటకే. హ్మ్. అంటే మీకు మూడు వందల అరవై ఐదు రోజులు సీజన్ ఉంటుందా? లేకపోతే సీజన్ టైంలో అట్లే ఉంటుందా?
సీజన్లో ఒకటండి, ప్రతిరోజు మానవుడు పొద్దున్న లేచి తినవలసిందే కదా, ఏదో ఒకటి తినాలంటే వంట చేయాలి, వంట చేయాలంటే కంపల్సరీ నూనె కావాల్సింది ఇస్తూనే ఉంటారు.
అవునవును. ఫుడ్ తింటాం. హ్మ్. అవునే.
ఈ రోజు ఉన్నది ఆ రోజు లేదని ఏమి ఉండదు, రెగ్యులర్గా పోతూనే ఉంటుంది.
హ్మ్. అంటే
యావరేజ్ నెలకు ఒక నలభై రోజు నలభై నలభై ఐదు లీటర్లు పోతుంది.
హ్మ్. అంటే మీరు ఎట్లా మళ్ళీ స్టోరేజ్ ఉందా ఇక్కడ మనకు ఏదైనా తీ- తీయగానే?
ఈ పక్కన స్టోర్ రూమ్ ఉంది కదండి, అందులో అన్ని స్టీల్ డ్రమ్లలో పెట్టేస్తాం.
ఓకే. ఆహా! అంటే ఇప్పుడు స్టీల్ డమ్ములనే అంటారు బయట. అంటే ఇప్పుడు మనకు ప్లాస్టిక్ దాంట్లో పోస్తే కూడా దీని విలువ పోతుంది అంటారు, ఈ న్యాచురల్ తీసేది కూడా.
క్వాలిటీ పోతుందండి.
ఆ.
క్వాలిటీ అనేది మేము ఇచ్చిన క్వాలిటీ ఉండదు.
ఉమ్.
ప్లాస్టిక్ అనేది కెమికల్ ప్లస్ క్రూడ్ ఆయిల్తో తయారు చేసినటువంటి డబ్బాలు అవి.
అవునవును.
ఇంత మంచి క్వాలిటీ నూనె తీసుకుపోయి మళ్ళీ అలా పోస్తే ఇంకా యూజెస్ వాడినా పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
అందుకని మ్యాక్సిమం అదే చెప్తాము.
ఓకే.
కొంతమంది కస్టమర్లు ఏం చేస్తారంటే రెడీ మేము ప్లాస్టిక్ డబ్బాలు తీసుకుపోయి ఇంటికి పోగానే ఎమ్మడే మార్చుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇంకా తప్పదు, ఇంకా సరే కంపల్సరీ అయితే మారవాలని చెప్తాం తీసుకెళ్ళి.
అదే. ఓకే. ఓకే. సో ఫైనల్గా జ్యోతి న్యాచురల్ ఫార్మింగ్ మీ ఇది నుంచి ఇక్కడ నుంచి మీరు ఏం చెప్పాల్సుకో ప్రేక్షకులకి?
అండ్ స్వచ్ఛమైన ఎద్దు గానుగ నూనెలు ఒకటే అండి, నా దగ్గరనే కావాలి, నీ నా దగ్గరనే కొనాలని ఏం లేదు.
ఉమ్.
మీ అందుబాటులో ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ గానుగ నూనెలు వాడండి.
ఉమ్.
ఆరోగ్యం కాపాడుకుంటే అన్నీ ఉంటాయండి.
ఉమ్.
ఆరోగ్యం పోయిన తర్వాత ఏమున్నా ఏం కాదండి.
ఓకే.
మీకు ఎద్దుగాన నూనెలు అందుబాటులో లేనప్పుడు అట్లీస్ట్ కనీసం మిషన్ చెక్కతో ఉంటాయి ఈ మిషన్లు, కొంచెం స్లో ఉంటుంది ఎక్స్పిల్లర్ కన్నా, అవన్నీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి అని ఒక నా ఒక సూచన.
ఉమ్. ఉమ్. అంటే అక్కడ చెరుకు బండి కూడా కనిపిస్తుంది, అది కూడా మనదేనా?
ఇంకా దీనికి అనుబంధంగా ఉంటుందిలే అట్లా ఎట్లా చెరుకు తెస్తామండి.
న్యాచురల్, అది కూడా న్యాచురల్.
న్యాచురల్ అంటే ఇంకా చెరుకు తీసుకొస్తాం. అక్కడ ఇనుపు అక్కడ కూడా ఏముండదు, మిషన్ ఇట్లా ఇనుము ఏముండదు, అది కూడా చెక్కతోటి తయారు చేసిన బండి అవి ఉంటాయి.
అదే ఇప్పుడు హైదరాబాద్ పరిసరాల్లో అట్లాంటివి కనపడుతుంది.
అక్కడే మనుషులు లాగుతారు, మన దగ్గర ఎద్దు కడతాం, ఎద్దు కడతాము.
ఎద్దు కడతారు. ఉమ్.
అది కూడా పోతున్నది, ఎందుకంటే ఎట్లా రోడ్ ఫేస్లో ఉన్నాం కదా, సరే మనం ఉన్న అవకాశాన్ని ఎందుకు కోల్పోవాలన్నట్టు ఇట్లా.
అవునవును. ఉమ్. గానుగ అనేది మన తాతలు మన తండ్రుల టైంలో ఉన్నది అది. ఇప్పుడు మనం దాంట్లో పల్లీలు చూసాం కదా, ఈ ఇంట్లో ఏంటి నల్లగా ఉంది?
ఇది గడ్డి నూలు అండి, గడ్డి నూలు అంటే ప్లస్ వెర్రి నూలు అంటారు.
ఓకే. ఓకే. సో అంటే ఈ నూనె దేనికి వాడతారు?
ఇది వంటకి అండి, వంటకి ప్లస్ ఎంటీ స్టమక్ తాగడానికి.
వంటకే. అంటే ఎంటీ స్టమక్లో తాగితే ఏంటిది లాభం?
ఎంటీ స్టమక్ తాగితే ఏంటంటే నేను చెప్పేదాన్ని కాదండి, గురువుగారు గురువుల గురు మా సార్వాడి గారు ఉన్నారు డాక్టర్ కాదాల గారు.
మా డాక్టర్స్
ఈ నూనె medicine values, highly medicine values ఉంటాయి ఇందులో. ఏంటంటే మతిమరుపు సమస్యలు, పిల్లల్లో కోపం కానీ మతిమరుపు సమస్యలు ఉంటే, ప్లస్ పక్షవాతం వచ్చిన వాళ్ళకు కూడా ఈ ఎంటీ స్టమక్ తాపిస్తే వాళ్ళు క్యూర్ అవుతుంది.
క్యూర్ అవుతుంది. అంటే మీరు కా
దానికి యాక్చువల్గా దీని నేమ్ గడ్డి నువ్వులు అండి. వెర్రి నువ్వులు ఎందుకని వచ్చింది దానికి పేరు వచ్చిందంటే అప్పట్లో వెర్రి పట్టిన దానికి ఈ నూనె తాపిస్తే సెట్ రైట్ అయిందని అప్పటి వెర్రి నువ్వులు అంటున్నారు.
ఆహాహా ఓకే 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 వెర్రి నువ్వులు.
మామూలు అయితే గడ్డి నువ్వులు దీని పేరు.
అచ్చా, అంటే మీరు ఇందాక ఖాదర్వల్లి అన్నారు. సో ఆయన గైడెన్స్ ఏమైనా ఉందా మీకు ఇది పెట్టడానికి? ఎట్లా ఉంటుంది?
అంటే మా గురువు గారు ఉన్నదండి, మా గురువు గారులకు వాళ్ళ గైడెన్స్ ఉంది.
ఆహా,
మా గురువులు వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి, బసవరాజు గారు, మహబూబ్నగర్ డిస్టిక్.
వీళ్ళు ఏం చేస్తారు?
ఇవి కంప్లీట్ గానుగలే అండి. ఒక పది పన్నెండు గానుగల దాకా ఉన్నాయి మా గురుగారి దగ్గర.
గానుగలే వాళ్ళు కూడా. ఆహా,
వాళ్ళ దగ్గర మా గురుగారి దగ్గర నేను ట్రైనింగ్ తీసుకున్నాను. బసవరాజన్న గారు మరియు శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర
ఓకే. సో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనము ఇది కేజీ మీరు లీటరు అమ్ముతారు కదా, నాలుగు యాభై అట్లా అమ్ముతారు కదా, అది నూట యాభై వరకు ఉంది కదా.
నాలుగు యాభై.
సో మరి వాడకం ఎట్లా వాడుకోవాలి? సేమ్ వాడాలన్నా రేటు ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి అది లీటర్ వాడినా ఇది లీటర్ వాడినా సేమ్ ఉంటుందా ఎట్లా?
అలా ఏం లేదండి, అది రెండు లీటర్లు రెండు పావు లీటర్లు వాడితే మనకు లీటర్ పడుతుంది, అంతే పడుతుంది, అది సరిపోతుంది.
ఆహా,
ఎందుకంటే ఒరిజినాలిటీ ఉంటుంది కాబట్టి ఫార్టీ పర్సెంట్ లేదా సార్ ఫిఫ్టీ పర్సెంట్ సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు,
అచ్చా, మనం అది ఒక లీటర్ వాడుకుంటే ఇది హాఫ్ లీటర్లో మస్తు అయిపోతుంది మనకి కుకింగ్ ఆయిల్.
అంతే. ఇప్పుడు ఐదు లీటర్లు వాడే ఫ్యామిలీ ఉందండి, sir for example monthly five litres వాడుతున్నారు, రెండున్నర లీటర్లకి ఏమో పట్టదండి ఇంకోటి. ఇంకోటి ఎక్కువ పోసుకున్న ఇబ్బంది ఏముండదు, కానీ వ్యత్యాసం కొంచెం ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ పోసుకున్నా సరిపోతుంది.
అంటే మీరు ఇప్పుడు బయటికి ఎక్స్పోర్ట్ కూడా చేస్తామంటారు కొరియర్ ద్వారా. సో అంటే మినిమం ఎంత ఆర్డర్ రిసీవ్ చేస్తారు?
Minimum five litres, minimum five litres ఎంత దూరం ఉన్నా ఫైవ్ లీటర్స్ ఆర్టీసీ కార్గోకి వేస్తాం, లేదా ఆర్టీసీ కార్గో లేని పక్షంలో డిటీడీసీ పోతుంది, రెగ్యులర్గా పోతుందండి ఆల్రెడీ.
five litres ఎవరు ఇచ్చినా సరే, ఎంత దూరమైనా సరే డిడిడిస్లో పోతుంది. ఓకే. సో మీరు అంటే మీరేమో యంగ్గా ఉన్నారు, ఈ కాలంలో గానుగ నూనె పట్టుకొని వ్యవసాయం పట్టుకోవడం చాలా తక్కువ, అది నేను మెచ్చుకోవాల్సిన విషయం.
అవునండి, చాలామంది మిమ్మల్ని అదే అన్నారు, మమ్మల్ని చాలామంది అదే అంటున్నారు.
విషయం
వయసుతో పని లేదండి, ఆరోగ్యం.
అంటే వయసు అంటే ఇప్పుడున్న యూత్ అంతా ఏంటంటే ఏదో జాబ్ చేయడం, మీరు అన్నట్టు హైదరాబాద్ పోయారు, మీరు మళ్ళీ వచ్చారు రిటర్న్.
అవునండి,
సో అక్కడ హైదరాబాద్ సెటిల్ అవుతారు, చేస్తారు. మళ్ళీ అది ఇప్పుడు ఎద్దులతో గానుగ తీయడం అంటే అది అంత ఈజీ కాదు, దాంట్లో మెయింటెనెన్స్ కూడా చాలా ఉంటుంది.
మెయింటెనెన్స్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ పెద్దగానే ఉంటుంది, వర్క్ కూడా చాలా ఉంటుందండి. మిషన్తో కూడిన పని, మ్యాన్ పవర్ కావాలి.
మీ కింద ఇప్పుడు ఐదు మంది ఎంప్లాయీస్, మళ్ళీ ఈ ఆయిల్ మళ్ళీ సప్లై చేయాలి.
ఇంకా సప్లై రా మెటీరియల్ నేను చూసుకుంటాను. మా మిస్సెస్ మంచి హార్డ్ వర్కర్ అండి, కంప్లీట్ ప్రొడక్షన్ దగ్గర ఆమె ఉంటుంది.
ఆమె కూడా మీతో సపోర్ట్ చేస్తూ ఉంటుంది ఇక్కడ.
నేను తక్కువ నెలలో ఒక పది రోజులు కూడా ఇక్కడ ఉన్నాను, ఎక్కువ తీసుకురావడం తీసుకుపోవడం. ఇంకోటి దీంతో పాటు మనకు వ్యవసాయం ఉందండి, ఒక పదిహేను ఇరవై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం.
ఓకే. అచ్చా, ఏమేమి చేస్తారు మీరు అక్కడ?
పత్తి వేస్తాం, ఒక పది ఎకరాలు పత్తి వేసాము, పొలం పెట్టాము. నిన్న మనం రీసెంట్గా కొత్తగా ఆలుగడ్డ ఒకటి పెట్టాము, ఇంకా ఒక రెండున్నర ఎకరాలు దోస పెట్టాము. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఒక మరొక పదిహేను ఇరవై ఎకరాలు వ్యవసాయం.
అక్కడ ఏమైనా ఆర్గానిక్ ఏమైనా ప్లాన్ చేస్తారా?
ఆర్గానిక్ అంటే కొన్ని కూరగాయలు ఇంట్లో మట్టుకు వేసుకున్నాం అండి.
ఇంట్లో వరకే, మీ ఇంట్లో వరకే.
మా ఇంట్లో మట్టుకంటే ఒక పది గుంటలు వేసాను, మాకు మా నాన్న వాళ్ళకి ప్లస్ మా వర్కర్లకి ప్లస్ ఇంకెవరన్నా మా కస్టమర్లు వస్తుంటారు కదా తీసుకెళ్తారు.
Okay brother, thank you. So ఈరోజు అంటే గానకు సంబంధించిన విషయాలు, నూనెకి సంబంధించిన విషయాలు మా ప్రేక్షకులకు వివరించారు చాలా చక్కగా. సో దాంట్లో హెల్త్ కాన్సెప్ట్ అనేది మెయిన్ కనబడుతుంది మాకు, ఎందుకంటే వర్క్ అనేది వెనకాల ఉంటుంది, కనపడదు.
ఓకే,
హెల్త్ విషయం వచ్చేవరకు అప్పుడు చాలామందికి అర్థమవుతుంది. ఓకే, thank you అండి.
వాడకంలో అర్థమవుతుంది.
అది వాడక అర్థమవుతుంది.
సో మన ఈ గానుగ నూనె తీసుకోవడానికి మనకి ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే వచ్చిర్రు. ఏ ఊరమ్మా మీది?
చీకన్ మాడి ఇంకా ఇది ఉంటే పది ఇరవై ఐదు ఉంటుంది, ఇరవై కిలోమీటర్లు.
ఎక్కడ ఎంత దూరం ఉంటుంది ఈ నుంచి? ఇరవై కిలోమీటర్లు. ఈడ మీకు నూనె అమ్ముతారా ఎట్లా తెలుసు? ఈడ
ఒక సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం నుంచి ఈడ తీసుకుపోతారా?
ఈయన తీసుకుపోతున్నా. పానం మంచిగా ఉంటుంది, ఆరోగ్యం. ఈ నూనె వాడితే మంచిగా ఉంటుంది. సంవత్సరం నుంచి తీసుకుపోతున్నా. నాకు
అంటే ఇప్పుడు మీరే నూనె తీసుకురమ్మా ఇలా?
పల్లి నూనె నాలుగు వందల ఇరవై.
ఎంత కిలో? నాలుగు వందల రూపాయలు మీకు లీటర్ ఇచ్చాడు కదా. మరి షాప్లో మీకు నూట యాభై రూపాయలు దొరుకుతుంది.
ఆ నూనె దొరకనే దొరకదు, అంత మంచి నూనె దొరకదు,
నూట యాభై రూపాయలు పెట్టి షాప్లో కొనుకే బాదు, ఇక్కడ నాలుగు వందల ఇరవై పెట్టిన కిరాయి ఎంత ఈ నుంచి మీ ఊరికి?
దొరకదు. పోతే ఎంత వంద రూపాయల కిరాయి అయినా నష్టం లేదు.
ఇప్పుడు కిరాయి పెట్టుకుని దూరం ఎందుకు వస్తారు మరి?
మంచిగా ఉంది, ఆరోగ్యం మంచిగా ఉంటుందని అట్లా.
అంటే ఇది దాక ముందుకు ఎట్లుండే ఈ నూనె వాడక ముందుకు?
అమ్మో చా చాలా డేంజర్ ఉంది ఆ నూనె ఆడితే. ఇంక ఇన్ని రోజులు ఆడితే చచ్చిపోదు, అంత ఆగమాగం ఉంది ఆ నూనె తాగితే.
ఇంకేమి ఏం పల్లి కాకుండా
కొబ్బరి నూనె తీసుకున్నా, కొబ్బరి నూనె కూడా మంచిగా ఉంది, కళ్ళలో చల్లగా ఉంటుంది ఆ నూనె పెట్టుకుంటే. ఆ నూనె పెట్టుకుంటే కూటు కూటు వాసన, ముక్క వాసన.
నెత్తికి వాడతారా? ఈ
జర ఈ నూనె సంవత్సరం నుంచి ఆడుతున్నా ఈ నూనె.
ఇంకేమేమి తీసుకోపోతారు ఈడ ఎప్పుడైనా?
ఇంకా మంచి ఇంకా నేనైతే ఆ నూనె తీసుకుపోతాను. తీసుకుపోవచ్చు, దాని ఏముంది. ఇప్పుడు పల్లి నూనె తీసుకుపో తీసుకోవాలి, నచ్చిన నూనె తీసుకుపోతారు, నూనె నూనె తీసుకుపోతారు, ఎవరికి నచ్చిన నూనె వాళ్ళు తీసుకుపోతారు కదా అట్లా. ఈ నూనె అయితే నేను సంవత్సరంన్నర అయితే తీసుకుపోవాలి, ఎందుకంటే చాలా మంది ఆడతారు.
మీ ఊర్లో ఎవరైనా వాడతారా ఇంకా ఈ నుంచే?
ఇక్కడికి వస్తారు, ఆ కమ్మ ఆయన వస్తాడు, గౌన్లో వస్తారు, వస్తారు.
ఎట్లా తెలుసు ఇదంతా ఈడ?
ఒక ఎవరన్నా ఒకరు చెప్తూనే ఉంటారు కదా, ఇది మన నల్గొండ ఏరియా, ఇది మనదే కదా. ఎవరన్నా ఒకరు చెప్తారంటే మనం తీసుకో ఒక ఫస్ట్ ఒక కిలో తీసుకుపోయినాం అనుకో, మంచిగా అనిపించింది, ఇంక మళ్ళీ తీసుకుపోతాం తీసుకుపోతున్నాం. ఎప్పుడు వచ్చినా ఐదు కిలోలు ఆరు కిలోలు తీసుకుపోతా, ఆయన అడగరాదు.
మరి ఎట్లా మరి ఎట్లా డబ్బాలో ఇస్తారా ఎట్లా?
డబ్బాల ఆ టిఫిన్ తెచ్చుకోవాలి ఫస్ట్. నాకు తెలియక క్యాన్ తెచ్చిన, పెద్దమ్మ క్యాన్లో వాడితే మంచిగా ఉండదు, టిఫిన్ తెచ్చుకొని స్టీల్ది ఏదైనా సరే అన్నాడు. ఇంకా స్టీల్ తీసుకున్నా. మా అబ్బాయి కూడా చెప్పిన తెచ్చుకోవాలి, నా కొడుకు ఎక్కువ పోతే మనం ఆడ జబ్బు వస్తే రోగం వస్తే రెండు మూడు లక్షలు పెట్టుకుంటలేమా, గుండె ప్రాబ్లం వస్తే ఐదు ఆరు లక్షలు పెట్టుకుంటలేమా, ఇది తింటే ఏమవుతుంది, ఆరోగ్యం మంచిగా ఉంటే చాలు మనకు, ఇంకంతే.
మరి రేట్ ఎక్కువ అనిపిస్తలేదమ్మా మరి మీకు? అవును. అంటే మీరు నూనె కొనుక్కోతారు, మీ పల్లీలు కూడా ఏమైనా పట్టిస్తారా ఇట్లా ఉందా?
అంటే పల్లీలు కూడా ఉంటే తెచ్చుకోవచ్చు, కానీ నాకు చిలక లేదు, పొలమే ఉంది, ఒడ్లు పంతాయి.
ఆహా.
ఉంటే పల్లీలు కూడా తెచ్చుకొని అలా పోసుకుంటే వాళ్ళు మంచిగా తీసిస్తారు, మన కళ్ళ ముంగట తీసిస్తారు, మనకు అనుమానమే లేదు. మనం ముంగట తీసేయాలంటే తీసిస్తారు వాళ్ళు, ఇంకా మనకు అభ్యంతరం ఏముంది, మంచిగా ఉంది కాబట్టి మా ఊళ్ళకి అందరూ చెప్పిన నేను. ఆ కమ్మాయి నాకు చెప్పిండు, నాకు చెప్తే నేను కూడా అందరూ చెప్పిన తీసుకోపోరండి మా ఊరు ఆయన, ఒక ఆయన ఆరోగ్యానికి ఆయన చెప్పిండు. చెప్తే సరే ఇట్లా వస్తురమ్మా నాకైతే మంచిగా ఉంది ఆరోగ్యం అన్నాడు. నేను ఫస్ట్లో నేను కూడా ఐదు కిలోలు ఏమో తీసుకోపోయినా, ఇంకా ఆ నుంచి ఎప్పుడు తీసుకోపోతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన రాముల బండ నల్గొండ జిల్లాలో ఉన్న జ్యోతి న్యాచురల్ ఫార్మింగ్, సో ఎద్దు గానుగ నూనె అనమాట. సో చూసారు కదా ఇంతసేపు మనం ఎట్లా తయారు చేస్తారు ఏంటి ఇదన్నీ విషయాలు తెలుసుకున్నాం కదా. సో ఎక్కువ ఇది ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని న్యాచురల్గా నూనె తీయాలి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో చూస్తున్నాం కదా కల్తీ నూనె, దానివల్ల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
సో అందుకే మనం న్యాచురల్ నూనె వాడాలని కాన్సెప్ట్తో ఇది తీసుకొచ్చారంట. సో మీకు ఎవరికైనా నిజంగా న్యాచురల్ నూనె అంటే మనం చూసామండి, పూర్తిగా చెక్ చేసాం ఎట్లా తయారు చేస్తారు, ఎక్కడ స్టోర్ చేస్తారు అని చూసాం. ఇందులో zero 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 point one percent కూడా వితౌట్ ఆయిల్ కాకుండా ఇంకేం మిక్సింగ్ లేదు, ప్యూర్గా ఇంట్లో నుంచి తీసే అక్కడ ఫిల్టర్ చేసి పెడుతున్నారు. సో అది అమ్మేస్తున్నారు డైరెక్ట్గా. సో మీకు ఇంకేమైనా కావాలి అనుకుంటే మీరు వీడియో మీద స్క్రోల్ అయితే నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డైరెక్ట్ కొరియర్ ద్వారా పంపిస్తారు. సో ఇది మన నాన్న చేతి వంటల్లో ఇవాళ గానుగ నూనెకి సంబంధించిన వీడియో. మరో కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Thank you.